కృష్ణ గారి హిట్స్ ఎవరైనా ఎవరైనా ఏ కళా సమితి అయినా పన్నెండు గంటలు కానీ ఇరవై నాలుగు గంటలు కానీ ఓన్లీ నందమూరి హిట్స్, బాలకృష్ణ గారి హిట్స్ మాత్రమే ఎవరు పాడితే వారు ఏ రోజైనా ఎప్పుడైనా ఈవెంట్ పెట్టవచ్చు.
నేను చేస్తున్నా.
నేను సహాయ సహకారాలు అందిస్తాను. నేను నందమూరి బాలకృష్ణ గారి వీరాభిమానిని. అలాగే చిరంజీవి గారి సాంగ్స్ పన్నెండు గంటలు క్యాలు ఆర్కెస్ట్రా ద్వారా అప్పుడు చేయించడం జరిగింది. అదే క్యాలు ఆర్కెస్ట్రా ద్వారా Chiranjeevi hits twenty four hours కూడా జానకి పాడింది. మరి ఆ రోజు నుంచి నాకు కోరిక ఉంది, బాలకృష్ణ గారి హిట్స్ ఎవరైనా ఈవెంట్ చేయాలని. మంచి
సింగ్.
స్వర్ణ ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా చేస్తుంది అంటే దానికి బ్యాక్ బోన్గా సపోర్ట్గా నిలిచినటువంటి వ్యక్తి కంచర్ల అచ్యుతరావు గారు. కంచర్ల అచ్యుతరావు గారు ఈరోజు విచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో లీడింగ్ లీడర్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఎనిమిది సినిమాల్లో హీరోగా నటిస్తున్నారు. సారే ప్రొడ్యూస్ చేస్తున్నారు. పదకొండు సినిమాలు, వావ్, కౌంట్ పెరుగుతూనే ఉంది. సార్ కళాకారులందరికీ కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. మీకెందుకు, మీరు ప్రోగ్రామ్ చేయండి అని అందరినీ కూడా ప్రోత్సహిస్తున్నారు. అందుకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సినీ సంగీత విభాగం నిర్వహిస్తుంది. అందరికీ కూడా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం.
Brother.
Happy birthday song Somesh గారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Shivajyoti. Happy birthday to you. May God bless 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 to you.
అన్న ఏదన్నా కరెక్టే, బ్లెస్సింగ్స్ మనస్ఫూర్తిగా ఇచ్చారు. గౌరవించుకోవడం ఎవరికైనా సరే ఆనందకరమైనటువంటి విషయమే. అందులోని సార్ ఒక ఆడపిల్లకి ఇచ్చినట్టుగా చీర కూడా బహుకరించారు. సార్కి ఇక్కడికి వచ్చిన
జరిపించుకున్నాను. ఒక సంవత్సరం క్రికెట్ గ్రౌండ్లోని, ఒక సంవత్సరం ఆయన ఆఫీస్లో, ఇప్పుడు మూడోసారి.
Thank you, thank you very much.
Thank you sir, thank you.
Right, happy, right, thank you,
మూడు చీరలు ఆల్రెడీ వచ్చినట్టే అక్క.
thank you, ధన్యవాదాలు.
అలాగే చిన్న.